ఇక్కడ గంభీరావుపేటలో మరి రాష్ట్రంలో ఏ రకంగా అయితే వేసిరో గ్రామ కమిటీలు, ఇక్కడ కూడా అదే రకంగా వేసిరు. ఇందిరమ్మ గ్రామ కమిటీల ద్వారా అర్హులను గుర్తిస్తామని అంటారు, కానీ అది కేవలం congress కార్యకర్తలు డబ్బులు దండుకునేందుకు వేసుకున్నటువంటి కమిటీలు అని చెప్పేసి మేము ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి నిజంగా అర్హులను గుర్తించాలంటే ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించాలి. గ్రామ సభలు నిర్వహిస్తే గనక గ్రామ సభలల్లా ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అర్హులు ఒకటి ఎవరెవరు అనర్హులు ఎవరు అనేది గుర్తించవచ్చు. కాబట్టి మరి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అనేక ఆక్రమాలకు పాల్పడింది. డబుల్ బెడ్రూమ్ల విషయంలో పెద్ద మొత్తంలో డబ్బులు దండుకుంటే మరి అప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ మరి వాటన్నిటినీ అనేక సార్లు పాత్రికేయుల సమావేశాలు కానీ ధర్నాలు కానీ నిర్వహించడం జరిగింది. మరి అదే రకంగా ఇంకొక అడుగు ముంగడికేసి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం, congress రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందిరమ్మ గ్రామ కమిటీల పేరు మీద మరి లబ్ధిదారుల దగ్గర నుండి పెద్ద ఎత్తున డబ్బులు దండుకొని మరి ఈ రోజు గంభీరావుపేటలో చూసుకుంటా ఉంటే ఒక ప్రార్థనా మందిరానికి కూడా ఈ ఇందిరమ్మ ఇల్లును మంజూరు చేసిన ఘనత ఇలా గంభీరావుపేటలో మరి నిజమైన అర్హులు లేరా, గరీబోలు లేరా? నిజంగానే చెప్పాలంటే narendra modi గారు ప్రతి రాష్ట్రంలో ఇల్లు నేను నిరుపేదలకు ఇల్లు కట్టేయాలని చెప్పిన సంకల్పంతో పీఎం awas yojana కింద మరి ఈ పథకాన్ని చేపడితే ఇక్కడికి వచ్చే వరకల్లా అది రూపాంతరంగా మారి ఇందిరమ్మ ఇళ్ళకి వచ్చింది. మరి దాని పేరు మార్చుకొని కేవలం కార్యకర్తలు డబ్బులు సంపాదించుకునేందుకు ఏర్పాటు చేసినటువంటి ఒక కమిటీ. మరి అదే విధంగా మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం ఏంది అని అంటే.